Hi friends, welcome to Mydreamsworld. Netra Abhi తల ఒళ్ళో పెట్టుకుని కూర్చుంటుంది. స్వామీజీ మంత్రాలు చదవటం మొదలు పెడతారు. చాలాసేపు మంత్రాలు చదివిన తరువాత మెల్లగా అభి పాదాలలో కదలిక వస్తుంది. మెల్లగా కదలికలు పైకి వచ్చి అభి మొత్తానికి పైకి లేస్తాడు. నేత్ర దబ్బున పడిపోతుంది. నేత్రాన్ని సరిచేసి పడుకోబెడతారు. అభి నేత్ర దగ్గరికి వెళ్ళి నేత్ర లే అని లేపుతూ ఉంటాడు. ఎంత లేపినా నేత్ర లేవదు. హనీ, నేత్రకి ఏమైంది? ఎందుకు లేవట్లేదు? మను జరిగిందంతా అభికి చెప్తుంది. అభి చాలా బాధపడతాడు. ఇప్పటికిప్పుడు నేత్రకి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. మీరు ఆయుధ పూజకు సిద్ధమవ్వండి. అభి మను ఇద్దరు పూజకి సిద్ధమవుతారు. అభి వాళ్ళు పూజకు వెళ్లే సమయానికి నీలాంబరి తీవ్రమైన కోపంతో ఉంటుంది. తను అనుకున్నట్టు ఏది జరగలేదు. మంత్రబంధం నుండి శంకర్ తప్పించుకున్నాడు. అనుకోనివి జరుగుతున్నాయి. ఇంకొకసారి నాకు గుళ్ళోకి వెళ్ళగలిగే అవకాశం. ఇప్పుడు వెళ్ళి పూజ చెడగొట్టాలా లేక ఇంకెప్పుడైనా ఉపయోగించుకోవాలా అర్థం కాక సతమతమైపోతూ ఉంటుంది. అభి మను ఇద్దరు కోనేట్లో స్నానం చేసి రెడీ అయ్యి వచ్చి పూజ మొదలు పెడతారు. ఆచారి గారు అభి మను చేత అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం చేయిస్తారు. తర్వాత ఆయుధానికి అభిషేకం జరిపిస్తారు. ఇద్దరి చేత హోమం జరిపిస్తారు. హోమం అయిపోయాక ఆయుధాన్ని అమ్మ పాదాల దగ్గర ఉంచుతారు. కాసేపటికి చంద్రకిరణాలు ఆయుధాన్ని తాకుతాయి. ఆయుధం ఒక రకమైన వెలుగులు చిమ్ముతుంది. అందరూ ఆ మాతకు నమస్కరిస్తారు. మనోజ్ఞ, ఈ పూజ పరిపూర్ణమయ్యింది. ఈ ఆయుధానికి ఆ నీలాంబరిని చంపే శక్తి వచ్చింది. మరి నేత్ర పరిస్థితి స్వామి? ఇప్పుడు తనకి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. కాకపోతే తను కదలలేదు, మాట్లాడలేదు. తన జీవక్రియలన్నీ సవ్యంగానే పనిచేస్తాయి. స్పృహ ఉండదు అంతే. మరి తనని విముక్తురాల్ని చేయడం ఎలా స్వామి? మాతా దాని అంతానికి చైత్ర పౌర్ణమి రోజు ముహూర్తం పెట్టింది. అప్పటి వరకు నేత్రాన్ని ఇక్కడే ఉంచండి. నేను మా గురువు గారిని అడిగి పరిష్కారం చెప్తాను. మీరు నిశ్చింతంగా ఉండండి. స్వామి, ఇప్పుడు మమ్మల్ని మేము ఎలా కాపాడుకోవాలి? అసలే ఆ నీలాంబరి మా మీద కోపంగా ఉంది అని అడుగుతుంది వసుధ. మీరు భయపడాల్సిన అవసరం లేదు. అమ్మవారి ప్రతిష్ఠ జరగడం వల్ల, ఇంకా తన సర్వశక్తులు కలిపి మంత్ర ప్రయోగం చేయటం వల్ల అది బలహీనపడింది. అది ఇప్పుడు మీ దరిదాపుల్లోకి కూడా రాలేదు. మీరు మనసులో ఎటువంటి భయాలు పెట్టుకోకుండా వెళ్ళిరండి. అలాగే స్వామి, మేము రేపే బయలుదేరుతాము అని చెప్తారు. అభి మను వాళ్ళ ఫ్యామిలీ అంతా రిటర్న్ వచ్చేస్తారు. అభి, నన్ను మా అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళు. అభి మను వెళ్ళేసరికి వేణు ఉష ఫోటో పట్టుకుని ఏడుస్తూ ఉంటాడు. మను వేణుని అలా చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి హక్ చేసుకుని ఏడుస్తుంది. వేణు మాసిన గడ్డంతో బట్టలతో చూడటానికి పిచ్చి పట్టిన వాడిలా దీనంగా ఉన్నాడు. డాడీ, ఏంటి ఇలా అయిపోయారు? ఏం లేదు తల్లి, మీ మమ్మీ కనిపించడం లేదు. అమ్మ మాట వినగానే వేణుని పట్టుకుని మను ఎక్కిళ్ళు పెడుతూ ఏడుస్తుంది. వేణు మను కళ్ళు తుడిచి, ఏడవకు చిట్టి తల్లి, నువ్వేమి బాధపడకు, మీ అమ్మ ఎక్కడ ఉన్నా నేను తీసుకొస్తాను. ఆ మాట విని మను కంట్రోల్ చేసుకోలేక ఇంకా ఎక్కువగా ఏడుస్తుంది. మనుని అభి వేణు ఓదార్చడానికి ప్రయత్నిస్తారు.
చిట్టు తల్లి అలా ఏడవకురా, నేను తట్టుకోలేను అంటూ మీ అమ్మ తప్పకుండా వస్తుంది. అభి కళ్ళ నిండా నీళ్లతో చాలా బాధగా, మావయ్య అత్తయ్య ఎప్పటికీ తిరిగి రాదు అని చెప్తాడు. ఏంటభి నువ్వు చెప్పేది, ఉషకేమైంది అని కంగారుగా అడుగుతాడు. అభి గుడి దగ్గర జరిగిందంతా చెప్తాడు. అది విని వేణు కుప్ప కూలిపోతాడు. ఏడుస్తూ స్పృహ తప్పి పడిపోతాడు. ఎంత లేపినా లేవడు. డాడీ డాడీ హనీ, మావయ్యని అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకెళ్దాం అని అభి కారులో పడుకోబెట్టి ఫాస్ట్గా హాస్పిటల్కి తీసుకెళ్తాడు. దారిలో వెళ్తున్నంతసేపు మను డాడీ డాడీ అంటూ పిలుస్తూ ఏడుస్తూ ఉంటుంది. వేణుని హాస్పిటల్లో జాయిన్ చేశారు. డాక్టర్, మా డాడీకి ఎలా ఉంది? షాక్తో మైల్డ్గా హార్ట్ అటాక్ వచ్చింది. నథింగ్ టు వరీ, ఇప్పుడు బాగానే ఉన్నారు, మీరు వెళ్ళి చూడొచ్చు. Thank you doctor. Manu లోపలికి వెళ్ళి వేణుని చూసి ఏడుస్తూ అంతా నా వల్లే జరిగింది అని వేణు చేయి పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. హనీ ప్లీజ్ ఏడవకు, మావయ్య ఇప్పుడు బాగానే ఉన్నారు, ఇక్కడ ఎక్కువసేపు ఉండకూడదు, పద బయటకు వెళ్దాం. మను అభిని హగ్ చేసుకుని ఏడుస్తూనే ఉంటుంది. వసు రఘు కూడా వస్తారు. మను వసుని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఊరుకో మను, అన్నయ్యకి ఏం కాదు, నువ్వు బాధపడకు. నర్సు వచ్చి పేషెంట్కి స్పృహ వచ్చింది అని చెప్తుంది. మను వేణుని పట్టుకుని, డాడీ అమ్మ లేదు, ఇప్పుడు నువ్వు కూడా నన్ను ఒంటరి దాన్ని చేసి వెళ్ళిపోదామనుకున్నావా? లేదు చిట్టు తల్లి, నువ్వేడవకు, నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను అని మనుని ఓదారుస్తాడు. రెండు రోజుల తర్వాత వేణుని డిశ్చార్జ్ చేసి పంపిస్తారు. మను వేణు ఎంత చెప్పినా వినకుండా వాళ్ళింటికి తీసుకొచ్చి జాగ్రత్తగా చూసుకుంటుంది. రోజులు మారుతున్నా మను మూడ్ మాత్రం మారట్లేదు. మనుని అలా చూస్తూ అభి చాలా బాధపడతాడు. హనీ ఈవినింగ్ రెడీగా ఉండు, బయటకు వెళ్దాం. ఎందుకు అభి, నాకు ఇంట్రెస్ట్ లేదు, వద్దు. అభి మనుని దగ్గరికి తీసుకుని, హనీ ఇంకా ఎన్ని రోజులు ఇలానే ఉంటావు? నిన్ను చూసి నాకు ఎంత బాధగా ఉంటుందో తెలుసా? ప్లీజ్ బంగారం, నా కోసం. సరే అని నవ్వుతుంది. నువ్వు ఎప్పుడు ఇలా నవ్వుతూ ఉండాలి. అలాగే, కానీ ఆఫీస్కి టైం అవుతుంది. ఈవినింగ్ అభి త్వరగా వస్తాడు. హనీ రెడీనా? హా, నువ్వు ఫ్రెష్ అయ్యిరా, వెళ్దాం. అభి ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి మను కాఫీ తీసుకుని వస్తుంది. అభి ముందు ఈ కాఫీ తాగు అని చేతికిస్తుంది. కాఫీ తాగుతూ అభి మను వంక చూస్తాడు. లక్స్ గ్రీన్ కలర్ శారీ కట్టుకుని, జుట్టంతా ముడి పెట్టుకుని, దానికి మ్యాచింగ్ ఫ్లవర్, చెవులకు పెద్ద స్టేట్స్ పెట్టి చూడటానికి కొత్తగా కనిపిస్తుంటుంది. అభి మై మరిచిపోయి తనని చూస్తూ ఉంటాడు. అభి ఏమైంది, ఎందుకు అలా కొత్తగా చూస్తున్నావు? కప్ పక్కన పెట్టి మనుని వెనక నుండి హగ్ చేసుకుని తన మెడ వంపులో ముద్దు పెడుతూ, ఈరోజు చాలా డిఫరెంట్గా మరింత అందంగా కనిపిస్తున్నావు. అవునా, నీకు ఈ స్టైల్ నచ్చిందా? నీకోసమే ఇలా రెడీ అయ్యాను. నీకు నచ్చుతుందో లేదో అనుకున్నా నువ్వు ఎలా ఉన్నా అందంగానే ఉంటావు, కానీ ఈ స్టైల్ నీకు చాలా బాగుంది. మరి నువ్వు ఇంత అందంగా తయారైతే నాకు చాలా ప్రాబ్లం హనీ అంటూ మనుని తన వైపు తిప్పుకుని కళ్ళలోకి చూస్తూ తన పెదవులు అందుకుంటాడు.
ఇన్ని రోజులు మిస్ అయిన ఫీల్ మొత్తాన్ని పోగొట్టేలా వదలకుండా ముద్దు పెడుతూ ఉంటాడు. కాసేపటికి మనుకి ఊపిరాడక అభిని గట్టిగా తోసేస్తుంది. మను ఆయాసపడుతూ, అభి ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? అభి మనుని బెడ్ మీద కూర్చోపెట్టి కొంచెం వాటర్ తాగేశాడు. అప్పటికి మను నార్మల్ అవుతుంది. సారీ హనీ, రియల్లీ సారీ, చాలా గ్యాప్ వచ్చింది కదా, అది కాక మరి నువ్వు ఇంత క్యూట్గా కనిపిస్తే I'm out of control, ఇంకోసారి ఇలా చేయను అని కింద కూర్చుని మను పొట్టుకి ముద్దు పెట్టి, సారీ ఏంజల్స్, ఈ ఒక్కసారి డాడీని ఎక్స్క్యూజ్ చేయండి, ఇంకా మీ మామ్కి చెప్పండి ఇంత అందంగా రెడీ అయ్యి డాడీని ఇబ్బంది పెట్టొద్దు అని, ఓకేనా? చాలే ఊరుకోండి, అయినా పిల్లలతో ఇలా చెప్తారా ఎవరైనా? నా బంగారు తల్లులు, నా ఇష్టం ఏమైనా చెప్తాను. బంగారు తల్లులు కాదు, నా చిన్ని కన్నయ్యలు. ఏ నాకు అమ్మాయిలే కావాలి, అది నీలాంటి అల్లరి పిల్లలు. నాకు కూడా నీలాంటి క్యూట్ అబ్బాయిలు కావాలి. ఒక పని చేయి, ఒక అబ్బాయిని ఒక అమ్మాయిని కనే సరిపోతుంది. సరే సరే, ముందు పదండి వెళ్దాం. ఇద్దరు కలిసి రెస్టారెంట్కి వెళ్తారు. అక్కడ కబుర్లు చెప్పుకుంటూ ఒకరికొకరు తినిపించుకుంటూ భోజనం చేస్తారు. రెస్టారెంట్ నుండి బయటకు వచ్చి ఇద్దరు కారులో లాంగ్ డ్రైవ్కి వెళ్తారు. మను అభి చేయి చుట్టూ రెండు చేతులతో పట్టుకుని భుజం మీద తలపెట్టి అభికి కబుర్లు చెప్తూ ఉంటుంది. అభి ఒక లోన్లీ ప్లేస్లో కారాపుతాడు. మను కిందకి దిగి చుట్టూ చూస్తుంది. అక్కడ చెరువు, అందులో కలువ పూలతో చంద్రుని కాంతికి చాలా అందంగా ఉంటుంది. వావ్ అభి, ఈ ప్లేస్ చాలా బాగుంది అని అక్కడే ఒక బెంచ్ మీద కూర్చుంటుంది. అభి వచ్చి మను పక్కన కూర్చుని తన నడుం పట్టుకుని దగ్గరికి లాక్కుని, హనీ నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. ఎన్ని రోజులవుతుంది మనం ఇంత ప్రశాంతంగా కూర్చుని మాట్లాడుకుని? అవునభి, ఆ నీలాంబరి వల్ల ఎంత నరకం అనుభవించాము. ఇంకా నేత్రాన్ని కాపాడి ఆ నీలాంబరిని అంతం చేస్తే ఇంకా ఏ బాధ ఉండదు. హనీ, ఇప్పుడు వాటి గురించి ఆలోచించొద్దు. నువ్వు అవన్నీ మర్చిపోవాలనే నేను ఇలా తీసుకొచ్చింది. ఏది జరగాలనుంటే అది జరుగుతుంది. నువ్వు అవేమీ ఆలోచించకు. ఇప్పటికే చాలా స్ట్రెస్ తీసుకుంటున్నావు. అది నీకు మన బేబీస్కి మంచిది కాదు. నువ్వు హ్యాపీగా ఉండు చాలు. Thank you అభి, నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది నీతో ఇలా బయటకు వచ్చినందుకు. ఈ క్షణం ఇలా ఆగిపోతే బాగుండు అనిపిస్తుంది అని అభి గుండెల్లో ఒదిగిపోతుంది. ఇద్దరు సైలెంట్గా ఒకరి ప్రెజెన్స్ను ఒకరు ఎంజాయ్ చేస్తుంటారు. కొంచెం సేపు ఉన్నాక అక్కడి నుండి బయలుదేరుతారు. మను కారులోనే నిద్రపోతుంది. అభి మనుని జాగ్రత్తగా తీసుకెళ్ళి పడుకోబెడతాడు. మనుని చూస్తూ, హనీ బేబీ నువ్వు ఏం టెన్షన్ పడకు, అన్నీ సర్దుకుంటాయి అని తల నిమిరి పడుకుంటాడు. పొద్దున్నే మను లేచేసరికి అభి రెడీ అవుతూ ఉంటాడు. Good morning baby. Good morning Abhi. ఏంటి నువ్వు అప్పుడే రెడీ అవుతున్నావు? టైం ఎంతైంది? ఎయిట్ ట్వంటీ అయింది. అబ్బా ఏంటి ఇంతసేపు పడుకున్నాను అని హడావిడిగా లేస్తుంది. హనీ కూల్, ఇప్పుడు ఏమైంది లేట్ అయితే? నీకెంతసేపు కావాలంటే అంతసేపు పడుకో, నీకు రెస్ట్ చాలా అవసరం. అది కాదభి. బేబీ నాకు టైం అయింది, వెళ్తున్నా. నువ్వు అనవసరమైన విషయాల గురించి ఆలోచించకు, అర్థమైందా? ఓకే.
అభి వెళ్తూ వెళ్తూ మను దగ్గరికి వచ్చి పొట్టు మీద కిస్ చేసి బాయ్ నాన్న అని వెళ్ళిపోతాడు. మను ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్తుంది. రా మను, టిఫిన్ తిను. అత్తయ్య, డాడీ, అన్నయ్య తిన్నారు, ఆఫీస్కి వెళ్ళారు. వసుధ ఫ్రెండ్ సుజాత వస్తుంది. హాయ్ వసు, ఎలా ఉన్నావు? నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు సుజీ? బాగున్నాను. మా అమ్మాయికి రేపు సాయంత్రం శ్రీమంతం చేస్తున్నా, నిన్ను పిలవటానికి వచ్చాను. చాలా గుడ్ న్యూస్, నువ్వు అమ్మమ్మ అయిపోతున్నావైతే. హా, ఈ అమ్మాయి మన అభి వైఫ్ కదా? అవును, నా కోడలు మనోజ్ఞ. నమస్తే ఆంటీ. ఏంటి వసు, మీ కోడలు ప్రెగ్నెంట్ అనుకుంటా? అవును. మరి శ్రీమంతం చేయట్లేదా? చేస్తాను సుజీ, ఒక్కగానొక్క కోడలు, చేయకుండా ఎలా? పంతులు గారిని రమ్మన్నాను మంచి రోజు చూడటానికి. అదిగో పంతులు గారు కూడా వచ్చారు. రండి పంతులు గారు. అమ్మ ఎందుకో పిలిపించారు? మా కోడలికి శ్రీమంతం చేయాలనుకుంటున్నాం, మంచి రోజు చెప్తారని. పంతులు గారు పంచాంగం చూసి, రేపు శుక్రవారం నాడు ఉదయం బాగుందమ్మా. అలాగే పంతులు గారు, పదకొండు కల్లా మొదలు పెట్టండి. ముందు వాళ్ళ అమ్మగారు, తర్వాత మీరు. అలాగేనండి. మను ఉషా గుర్తొచ్చి ఏడుస్తూ పైకి వెళ్ళిపోతుంది. అయ్యో వసు, ఏమైంది? ఎందుకలా ఏడుస్తుంది? ఏం లేదు, ఈ మధ్య వాళ్ళ అమ్మ చనిపోయింది, అది గుర్తొచ్చి బాధపడుతుంది. అయ్యో సరే, నేను వెళ్ళొస్తాను, నువ్వు మాత్రం రేపు తప్పకుండా రావాలి. అలాగే. వసుధ మను దగ్గరకు వెళ్తుంది. అమ్మ మను, అత్తయ్య అంటూ వసుధను పట్టుకుని ఏడుస్తుంది. తల్లి, మీ అమ్మ లేదని ఏడవకు, నేను అభికే కాదు నీకు కూడా అమ్మనే. రాని అమ్మ కోసం ఏడుస్తూ ఉన్న అమ్మని బాధ పెట్టకు, నువ్వేడిస్తే నేను చూడలేను అని కళ్ళ నిండా నీళ్లతో ప్రేమగా తల నిమిరి నుదుటి మీద ముద్దు పెడుతుంది. మను వసుధ ఒళ్ళో తల పెట్టుకుని పడుకుంటుంది. కాసేపటి తర్వాత వసు తనే స్వయంగా అన్నం తెచ్చి కలిపి మనుకి తినిపిస్తుంది. సాయంత్రం అభి త్వరగా ఇంటికి వస్తాడు. మను కాఫీ తెచ్చిస్తుంది. హనీ బేబీ, నీకేం చెప్పాను? నువ్వు అసలు ఏం పని చేయొద్దని చెప్పానా? అభి కాఫీ కలిపి జస్ట్ నీకు తెచ్చిచ్చా అంతే, ఏదైనా సరే. అభి, మామ్, మనుకి రేపు శుక్రవారం శ్రీమంతం చేయాలనుకుంటున్నాం. Wow, that's good idea. నువ్వు మీ డాడీ పనులుంటే ఆ రోజు మానుకోండి. అలాగే. ఇంకా దానికి కావాల్సిన ఏర్పాట్లు అవి దగ్గరుండి చూసుకో, చాలా గ్రాండ్గా జరగాలి. అభి ఈవెంట్ మేనేజర్కి కాల్ చేసి అన్నీ అరేంజ్ చేశాడు. శ్రీమంతం ఏర్పాట్లలో బిజీగా ఉంటారు. అభి, టైం అవుతుంది, మను రెడీ అయిందో లేదో చూడు. మను పచ్చి పసుపు కొమ్మ రంగుకి maroon border sari with heavy work blouse కట్టుకుని, పెద్ద బుట్టలు పెట్టుకుని, జుట్టు మొత్తం ముడిలా టైట్ చేసి ఫ్లవర్స్ పెట్టుకుని, మెడలో పెద్ద యాంటిక్ మ్యాంగో నెక్లెస్ పెట్టుకుని ఉంటుంది. అభి మనుని అలా చూసి చూపు తిప్పుకోలేకపోతున్నాడు. చూసిన దగ్గర నుండి రెప్ప వేయటం కూడా మర్చిపోయాడు. మను అభి దగ్గరికి వచ్చి కదుపుతుంది. ఏంటి అలా చూస్తున్నారు? అప్పుడు తేరుకుని, నా పెళ్ళాం నా ఇష్టం, చూసుకుంటా, నీకేం నష్టం? అబ్బో, మాటలు బాగానే నేర్చారే, ఏదో తమరి దయ.
ఇంతకీ నేను ఎలా ఉన్నాను? వావ్ హనీ, అప్పుడు కంటే ఇప్పుడు కొంచెం బబ్లీగా ఉన్నావు. ఏంటి ఇంత ముద్దుగా ఉన్నావు అని గట్టిగా హగ్ చేసుకుంటాడు. అంటే నేను లావయ్యానా అంటుంది. నేను అలా అన్నానా? టైం అవుతుంది వెళ్దామా? లేదు హనీ, నాకు ఇప్పుడు వెళ్ళాలని లేదు అంటూ కళ్ళలోకి చూస్తాడు. ఆ చూపుకి అర్థం తెలిసిన మను చిన్నగా అభిని నెట్టి కింద అందరూ ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు మీ వేషాలేమీ కుదరవు, పదండి. రాక్షసి అందంగా రెడీ అయ్యి టెంప్ట్ చేసేది మీరే, అందరి పేరు చెప్పి దూరం పెట్టేది మీరే. ఏదైనా ఫంక్షన్ అంటే చాలు పెయింట్లు వేసిన కొత్త బిల్డింగ్లా తలతలలాడిపోతారు. ఎప్పుడైనా ఇంత గ్లామరస్గా మా కోసం రెడీ అయ్యారే? అభి నువ్వేనా ఇలా మాట్లాడుతోంది? చూడటానికి క్లాస్ కానీ ఒరిజినల్ పక్కా మాస్ అని కాలర్ ఎగరేశాడు. అభి యాక్షన్కి మనుకి బాగా నవ్వొచ్చి నవ్వుతుంది. మను వంక చూస్తూ, నువ్వు నవ్వుతుంటే నక్షత్రాలు రాలుతున్నట్టున్నాయి. అదేంటి ముత్యాలు అంటారు కదా? మనుని దగ్గరకు తీసుకుని, అందరికంటే నేను డిఫరెంట్ కదా అందుకే. చాలు చాలు, ఫంక్షన్ అయిపోయాక మీ సంగతి చూస్తాను, ముందు పదండి. అభి మను చేయి పట్టుకుని మెట్ల మీద నుండి కిందికి దిగి వస్తుంటే జంటను చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. అభి మనుని తీసుకొచ్చి చైర్లో కూర్చోబెడతాడు. అభి ముందు నువ్వు. సరే మామ్. బొట్టు పెడుతూ మను కళ్ళలోకి చూస్తాడు. తన కళ్ళలో చాలా ప్రేమ సంతోషం కనిపిస్తాయి. అభి నవ్వుకుంటూ గంధం రాసి పన్నీరు చల్లుతాడు. అభి కావాలని మెడ మీద ఆగి ఆగి చల్లుతాడు. అవి మనుకి ఒక రకమైన చక్కిలి గింతలు పెట్టినట్టు ఉంటుంది. అభి ఇంకా గాజులు వేసి మను చేతులు తీసుకుని ముద్దు పెట్టుకుంటాడు. అందరి ముందు అలా చేసేసరికి మను సిగ్గుపడుతూ తలదించుకుంటుంది. అందరూ అభి మనుని చూసి నవ్వుకుంటారు. అక్షింతలు వేసి అభి మను పక్కన నుంచుంటాడు. అన్నయ్య మీరు వెళ్ళండి. నేనా? రా డాడీ. వేణు కూడా వెళ్ళి మనుని ఆశీర్వదించి వస్తాడు. వసుధ ముత్తైదులు మిగతా కార్యక్రమం పూర్తి చేస్తారు. శ్రీమంతం వేడుక ఘనంగా జరుగుతుంది.
అంతా వెళ్ళిపోయాక
వసుధ అభికి మనుకి కలిపి దిష్టి తీసేస్తుంది. ఏంటమ్మా ఇది? ఊరుకోరా, ఇద్దరి జంట బాగుంది అని ఇద్దరు ఎంత అందంగా ఉన్నారో అని వచ్చిన వాళ్ళంతా అనడమే. ఎంత దిష్టి తగిలిందో అందుకే తీసేస్తున్నా. సరే నీ ఇష్టం. మను ఇంక వెళ్ళి నువ్వు రెస్ట్ తీసుకో. అలాగే అత్తయ్య. అభి మను రూమ్లోకి వెళ్తారు. అభికి ఆఫీస్ నుండి అర్జెంట్ కాల్ వస్తే ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అభి ఆఫీస్ నుండి వచ్చి ఫ్రెష్ అయ్యి వస్తాడు. అభి నువ్వు కిందికి వెళ్ళి భోజనం చేసిరా. ఓకే, నువ్వు తిన్నావా? హా ఎప్పుడో. గుడ్ అని కిందికి వెళ్ళి తినేసి వస్తాడు. అభి రూమ్లోకి వచ్చి మనుని చూసి స్టన్ అయిపోతాడు. Manu black and gold colour కాంబినేషన్లో పార్టీ వేర్ శారీ కట్టుకుని చాలా బాగా రెడీ అవుతుంది. బేబీ ఏంటే ఇలా తయారయ్యావు? నా మీద కొంచెమైనా జాలి లేదు రాక్ చేసి. అభి ఏమైంది ఇప్పుడు? ఏమైందా? ఇంత క్యూట్గా రెడీ అయ్యి ఇప్పుడు అడుగుతున్నావు, నీకు తెలీదా నాకేమవుతుందో? నువ్వేగా పొద్దున్న నీకోసం రెడీ అవ్వట్లేదు అన్నావు, అందుకే.
అభి మనుని వెనుక నుండి హక్ చేసుకుని, thank you baby, నా కోసం రెడీ అయినందుకు. మరీ ఇలా రెడీ అయితే you know how much tough to me. అయినా ఇప్పుడు కాదు, ఆఫ్టర్ డెలివరీ ఇలా రెడీ అయి కనిపించు, నీ సంగతి చెప్తా. మను సరే అని నవ్వుతుంది. ఇక్కడ స్వామీజీ ధ్యానంలోకి వెళ్తారు. గురువర్య ప్రణామాలు. శుభం పుత్ర, ఆ నీలాంబరి ప్రయోగాన్ని తిప్పికొట్టడం ఎలా? అది నీ వల్ల అయ్యే పని కాదు, అంత సులభమూ కాదు. మరి ఏది దారి? మనోజ్ఞ ఆ అమ్మాయిని కాపాడుతానని మాట ఇచ్చింది. తను మాట ఇస్తే సాక్షాత్ అమ్మవారిచ్చినట్టే. మరి మార్గం నీ వల్ల కాదు, కానీ ఎటువంటి ప్రయోగాన్నైనా చాలా సులభంగా తిప్పికొట్టగల సమర్థులున్నారు. ఎవరు స్వామి వాళ్ళు? నాగసాధువులు. వాళ్ళకి తెలియని విద్య లేదు. సకల మంత్ర తంత్ర శక్తులు అన్నీ వారి వశం. అన్ని శక్తులు ఉన్న సామాన్య సాధువులు వలె ఉంటారు. వారిని తీసుకొస్తే పని అవుతుంది. మేము పిలిస్తే వాళ్ళు వస్తారా గురువర్యా? అమ్మవారు స్వయంగా పిలిస్తే వస్తారు. అమ్మవారా? ఆవిడెలా పిలుస్తారు? ఆయన నవ్వి, అంతా ఆ మాతే చూసుకుంటుంది, నువ్వు కంగారు పడకు. ఆ సాధువులు ఎక్కడ ఉన్నారు? ఎలా కలవాలి? కాశీకి దగ్గరలో దక్షిణాన పది మైళ్ళ దూరంలో ఒక అడవి ఉంది, అక్కడ ఉంటారు. శంకర్ భువనేశ్వరి కలిసి వెళ్ళి పిలవమను, వస్తారు. అలాగే గురువర్య, శుభమస్తు. స్వామీజీ ధ్యానంలో నుండి బయటకు వచ్చి బంగ్లాకు బయలుదేరుతారు. ఆ నీలాంబరి కపాలి గుహలో ఏం చేయాలో తెలియక అల్లాడుతూ తన శక్తులు తిరిగి పొందే మార్గాన్ని అన్వేషిస్తుంది. అప్పుడే తనకి సలహా ఇవ్వడం కోసం యక్షిణిని ఆవాహన చేస్తుంది. యక్షిణి, ఏం చెయ్యాలి? నా శక్తులు తిరిగి పొందాలి, నా పగ తీర్చుకోవాలి. బహుళ అమావాస్య రోజు నికుంభిని మాతను ఆవాహన చేసి యాగం జరిపించి మాతను సంతుష్టపరచు, నీకు అపజయమే ఉండదు. అలాగే యక్షిని, రాబోవు బహుళ అమావాస్య రోజు నేను మాతాను సంతుష్టపరిచి నాకు ఎదురు లేకుండా చేసేదను. ఇక్కడ స్వామీజీ బంగ్లాకు వెళ్ళి గాయత్రి గారిని కలుస్తారు. నమస్కారం, రండి స్వామీజీ. నమస్కారం అమ్మా, నేను మనోజ్ఞతో మాట్లాడాలి. అలాగే స్వామి. గాయత్రి గారు మనుకి ఫోన్ చేసి ఇస్తారు. మను ఫోన్ స్పీకర్లో పెడుతుంది. అమ్మ మనోజ్ఞ, మన సమస్యకు పరిష్కారం దొరికిందమ్మా. నిజమా స్వామి? అవును తల్లి. చెప్పండి స్వామి, ఆ మార్గం ఏంటో. కాశీకి దగ్గరలో పది మైళ్ళ దూరంలో ఉన్న అడవిలో నాగసాధువులు ఉంటారు. వారు ఎటువంటి ప్రయోగాన్నైనా తిప్పి కొట్టగలరు. నువ్వు శంకర్ వెళ్ళి వాళ్ళని ఒప్పించి తీసుకువస్తే వాళ్ళు దీన్ని తిప్పి కొడతారు. అంతలో అభి, స్వామి మను ఇప్పుడు కడుపుతో ఉంది, అంత దూరం ప్రయాణం అంటే కష్టం, నేను వెళ్తాను. లేదు శంకర్, వాళ్ళు సామాన్యులు కాదు. నువ్వు నేను పిలిస్తే రావడానికి సాక్షాత్తు ఆ అమ్మవారి అంశ అయిన భువనేశ్వరి పిలిస్తేనే వస్తారు. అది కాదు. మను అభిని ఆపి, సరే స్వామి, మేము ఈరోజే బయలుదేరుతాము. మంచిది తల్లి. హనీ, ఈ టైంలో అక్కడికి వెళ్ళడానికి నేను ఒప్పుకోను, నేను వెళ్తాను. ఎలాగోలా ఒప్పించి తీసుకొస్తా. లేదా అభి, స్వామీజీ చెప్పారు కదా మనమిద్దరం కలిసి వెళ్ళాలి అని. ఏర్పాట్లు చూడు. హనీ, ఆల్రెడీ నీకు డెలివరీ టైం దగ్గరకు వస్తుంది. ఇలాంటి టైంలో నేను నీ విషయంలో పిల్లల విషయంలో రిస్క్ తీసుకోలేను. నో. అభి ఇలా రా.
అభి వచ్చి మను ఎదురుగా స్టూల్ మీద కూర్చుంటాడు. కానీ మను వంక చూడడు. అభి ఇలా చూడు. లేదు హనీ, నేను నీ వైపు చూస్తే నేనేమి మాట్లాడలేను, నువ్వు ఈజీగా కన్విన్స్ చేసేస్తావు, చెప్పు. మను అభి తలని తన వైపుకు తిప్పి నుదుటి మీద ముద్దు పెట్టి, అభి ఒకసారి ప్రశాంతంగా ఆలోచించు, నాకెందుకో అక్కడికి వెళ్ళడమే మనకి మంచిది అనిపిస్తోంది. ఆ నీలాంబరి అంత తేలికగా మనల్ని వదలదు. దాని శక్తులు ఇప్పుడు క్షీణించినా అది శక్తులు పొందటానికి ఇంకో మార్గం ఆలోచిస్తూనే ఉంటుంది. అందుకే ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళడం మంచిది. సరే హనీ, నువ్వు చెప్పేది నిజమే, నేను ఇప్పుడే ఏర్పాటు చేస్తాను. That's good. Abhi Manu ఫ్లైట్లో కాశీ బయలుదేరారు. హనీ, జర్నీ చేసి అలసిపోయావు, ఈరోజు ఇక్కడ ఉండి రేపు అక్కడికి వెళ్దాం. సరే అభి. మను అభి హోటల్కి వెళ్తారు. అక్కడ కాసేపు రెస్ట్ తీసుకుంటారు. హనీ బేబీ, డిన్నర్ టైం అయింది, నీకు ఏం తినాలనిపిస్తుందో చెప్పు, తెప్పిస్తాను. Ice cream. Okay baby, నీకు ఐస్ క్రీమ్ తెప్పిస్తాను. ముందు నా బేబీస్కి ఈరోజు ఏం తినాలనిపిస్తుందో అడిగి చెప్పు. నేను అడిగి చెప్పటం ఎందుకు, నువ్వే అడుగు. అడుగుతాను అని మను పొట్ట మీద చెయ్యి వేసి, బుజ్జి కన్నలు, మీకు ఇప్పుడు ఏం తినాలనుంది? నేను మీ డాడీ అడుగుతున్నాను, చెప్పండి. Rumali roti with palak paneer. Wow, very nice baby. ఇంకా డబుల్ కా మీఠా. Okay done. Abhi food రాగానే, హనీ బేబీ ఈరోజు నీకు నేనే తినిపిస్తా అని ప్లేట్ తీసుకుని మనుకి తినిపిస్తూ ఉంటాడు. అభి నువ్వు కూడా తిను. నేను తర్వాత తింటాలే. అదేం కుదరదు, నాకు తినిపిస్తూ నువ్వు కూడా తిను. అభి మధ్యలో తను తింటూ మనుకి తినిపిస్తుంటాడు. మను అభి వంక చూస్తూ తింటూ ఉంటుంది. ఏంటి బేబీ, ఎందుకు అలా చూస్తున్నావు? ఏం కావాలి? ఏం లేదు. చెప్పు బేబీ. ఏం లేదు అని అడ్డంగా తల ఊపుతూ అభి కళ్ళలోకి చూస్తూ ఉంటుంది. అభి తినిపించడం అయిపోయి ప్లేట్ తీసేసి వాష్ చేసుకుని వచ్చి మను పక్కన కూర్చుని మనుని లేపి ఒళ్ళో కూర్చోపెట్టుకుని వెనక నుండి హగ్ చేసుకుని మెడ వంపులో నోటితో గాలి ఊదుతాడు. అభి చేసిన పనికి మను ఒళ్ళంతా అదోలా అనిపించి కళ్ళు మూసుకుంటుంది. అభి తన పెదాలతో మెడ మీద ముద్దు పెట్టకుండా రాస్తూ ఉంటే అభి మీసాలు మనుకి చక్కిలి గింతలు పెడుతున్నాయి. హనీ బేబీ కళ్ళు మూసుకుని, నేను handsome and very hot, I know. అలా నన్ను చూస్తూ నువ్వు ప్రూఫ్ చేయాల్సిన పని లేదు. అభి నేనేం అలా చూడలేదు. మరి you know only you have all rights on me. మరి నీకు అంత ముద్దొస్తే పెట్టుకోవచ్చు కదా. I'm always ready. Abhi నీకు అసలు ఏం మాట్లాడుతున్నావు? బేబీ నేనేం తప్పుగా మాట్లాడను, నిజం చెప్పు, నన్ను కిస్ చేయాలని నీకు అనిపించలేదా? మొగుడినే నా దగ్గర సిగ్గుపడతావెందుకు, చెప్పు బేబీ.
అబ్బా బంగారం, మరి పెట్టుకో, లేట్ ఎందుకు? మను వద్దు అన్నట్టు తల అడ్డంగా ఊపుతుంది. బేబీ ప్లీజ్, ఎప్పుడు నేను పెట్టడమేనా? అప్పుడెప్పుడో ఒకసారి పెట్టావు, ఇప్పుడు పెట్టు ప్లీజ్. మను నవ్వుతూ అభి వైపు తిరిగి మెల్లగా తన పెదవులు అందుకుంటుంది. అభి మనుని హగ్ చేసుకుని కంటిన్యూ చేస్తాడు. కాసేపటికి మనుని వదులుతాడు. మను అభి పైన కళ్ళు మూసుకుని అభి గుండెలపై వాలిపోతుంది. ఇద్దరు ఆ క్షణాన్ని ఫీల్ అవుతారు. ఇలా ఉన్న వీళ్ళ లైఫ్లో ఆ నీలాంబరి ఎలాంటి ఉపద్రవం తేబోతుందో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.